స్వాగతం. Vedha Bharatha ఛానల్ ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ వల్ల శ్రీమద్ భగవద్గీత మరింత మందికి చేరుతుంది. శ్రీమద్ భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగము 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చయః శంఖం దద్మౌ ప్రతాపవాన్. 12. తస్య అతనికి, సంజనయన్ కలిగించుచు, హర్షం సంతోషమును, కురువృద్ధః కురు వంశములో వృద్ధుడు భీష్ముడు, పితామహః తాతగారు, సింహనాదం సింహ గర్జన, వినద్య శబ్దం చేసి, ఉచ్చయః పెద్ద స్వరంతో, శంఖం శంఖమును, దద్మౌ మ్రోగించెను, ప్రతాపవాన్ తేజోవంతమైన. అప్పుడు కురువంశ వృద్ధ పితామహుడు అయిన భీష్ముడు సింహంలా గర్జించి తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరించాడు. ఇది దుర్యోధనుడికి హర్షమును కలుగచేసింది. తస్య సంజనయన్ హర్షం. భీష్ముడు శంఖనాదం కేవలం దుర్యోధనునికి హర్షింపచేయడానికే గాని స్వయంగా హర్షించి చేయలేదు అనే భావన ఇందులో ఉంది. పాండవ పక్షపాతి అయిన భీష్మునికి సమరోత్సాహం ఉండునా? కురువృద్ధ భీష్ముడిని కురువృద్ధునిగా పేర్కొనడంలో ఉద్దేశ్యమేమంటే ఆతను జ్యేష్ఠుడు. కాని భగవానుడు అర్జునుని కురుశ్రేష్ఠ అని 10వ అధ్యాయంలో సంబోధించాడు. అధర్మ పక్షాన్ని రక్షించడానికి కంకణం కట్టుకోవడం వలన కురువృద్ధుడు తన శ్రేష్ఠత్వాన్ని కోల్పోయేడు. ఈ యుద్ధంలో శ్రీకృష్ణుడు పాండవుల పక్షంలో ఉండుట వలన తన మరణం నిశ్చయం అని ఊహించ సమర్థుడైన జ్ఞానిభీష్ముడు. అయినప్పటికీ తన ప్రతిజ్ఞకి ముఖ్యత, ధర్మానికి గౌణత ఇవ్వుట వలన పితామహుని పతనం తప్పనిసరి అయింది. ధర్మరాజు అయిన యుధిష్ఠిరుడు భగవంతుని ఆదేశంగా ఆజ్ఞను పాలిస్తూ అసత్యవచనం చెప్పి ధర్మాన్ని త్యాగం చేసి ఉన్నతుడైనాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మమేకం శరణం వ్రజ అనే గీతలో భగవంతుని చెప్పబోయే ఉపదేశాన్ని ముందే పాలించేడు. కాని భీష్ముడు ప్రతిజ్ఞ బంధంలో కట్టుబడి ధర్మాన్ని కూడా త్యాగం చేసి అధర్మ పక్షమున యుద్ధం చేయుట వలనే కురుశ్రేష్ఠుడు అనిపించుకోలేకపోయాడు. పితామహ కురువృద్ధ పదాలు వయస్సుని సూచిస్తాయి. అందువలన యుద్ధరంగంలో విజయం పొందిన పాండవుల కంటే ముందుగానే భీష్ముడు పరమపదిస్తాడనే అర్థం కూడా ఇక్కడ వస్తుంది.